ఇలా స్క్వేర్ షేప్ లో నెట్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడు మనకి ఎక్కడ స్టిచ్ అనేది పడుతుందో ఆ ప్లేస్ లో డైమండ్ షేప్ లో పెట్టుకోవాలి. అది కూడా 3 వంతులు క్లాత్ పైకి ఉండాలి, ఒక వంతు క్లాత్ కిందకు ఉండాలి. ఫస్ట్ ఒక కుట్టు దూర దూరంగా పడింది కదా, దాని మీద ఈ క్లాత్ పెట్టాను. దాని మీద ఇప్పుడు మనకి యాప్లిక్ స్టిచ్ అనేది పడుతుంది. నేను 2-3 రకాలుగా ట్రై చేశాను. ఇదే నాకు సులువుగా అనిపించింది, ఇంకా ఫినిషింగ్ కూడా నీట్ గా వచ్చింది. ఇప్పుడు ఈ క్లాత్ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేస్తూ ఫ్లవర్ షేప్ లోకి తీసుకొని రావాలి. అంటే ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతా కూడా దగ్గరకు తీసుకొని రావాలి. నిదానంగా నెట్ క్లాత్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ అక్కడ సర్దుకోవాలన్నమాట ఆ ఉన్న ప్లేస్ లోనే. ఇప్పుడు నేను మళ్ళీ కూడా యాప్లిక్ స్టిచ్ వేస్తున్నాను. అంటే స్టిచెస్ వెనక్కి తిప్పుకొని మళ్ళీ సేమ్ యాప్లిక్ స్టిచ్ వేస్తున్నాను ఇలా ఫోల్డ్ చేసిన క్లాత్ మీద. నార్మల్ గా అయితే ఇప్పుడు డైరెక్ట్ గా మెయిన్ స్టిచ్ వేసేయచ్చు, కానీ కొంచెం ఫినిషింగ్ అన్ఈవెన్ గా వస్తుందని చెప్పి నేను మళ్ళీ యాప్లిక్ స్టిచ్ వేసిన తర్వాతే మెయిన్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా చేతుల మీద అయితే సూదులు పడితే చాలా జాగ్రత్తగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. స్పీడ్ కూడా చాలా తగ్గించేసి 400 లో పెట్టి వర్క్ చేసుకోండి.
పి
కొంచెం టైం పడుతుంది కానీ తప్పదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే ఫ్యాబ్రిక్ కట్ చేయాలి. ఆ ప్లేస్ లో ఉంటే నేను కరెక్ట్ గా కట్ చేయలేను కాబట్టి ఫ్రేమ్ ను ముందుకు మూవ్ చేశాను. ఇప్పుడు నేను ఈజీగా ఫ్యాబ్రిక్ ని అంటే ఎక్స్ట్రా ఉండే క్లాత్ ని కట్ చేసేసి మళ్ళీ సేమ్ పొజిషన్ లో పెట్టేస్తాను. ఇంకా చిన్న చిన్న పీసులు ఉండిపోతాయి. ఇలా షేప్ సిజర్ ఉంటుంది కదా, దీంతో షేప్ చేసేసుకోవడమే. మళ్ళీ ఫ్రేమ్ ని సేమ్ పొజిషన్ లోకి తెచ్చుకోవాలి. ఫ్రేమ్ ని జరిపేటప్పుడు మళ్ళీ పొజిషన్ లోకి కానీ తీసుకురాలేదంటే డిజైన్ అవుట్ అయిపోతుంది. ఫైనల్ గా మెయిన్ స్టిచ్ పడిన తర్వాత నెట్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఉంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. బాయ్.